జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Dance అదరగొట్టిన pk. ఈ తమ్నేల్ ఎందుకు పెట్టానంటే, రీసెంట్గా రెండు రోజుల క్రితం ఒక ప్రోమో రిలీజ్ అయింది కదా. ఆ ప్రోమో చూసినప్పుడు ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే అదేదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేశారేమో అనుకున్నాను. బట్ అది డిసెంబరు చివరిలో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ సాంగ్ ప్రోమో అని చెప్పి అనౌన్స్మెంట్ లేకుండా సడన్గా రిలీజ్ చేశారు. కానీ ఆ దాంట్లో ఆయన లుక్స్, ఆ స్టెప్స్ చూసిన తర్వాత నిజంగా రాబోయే సాంగ్లో అదరగొట్టబోతున్నాడని అర్థమైపోయింది. కాబట్టి ఎలాగో అదరగొడతాడు కాబట్టి అదరగొట్టిన పీకే అని పెట్టాను అనమాట. మీరు చూడండి ఒకసారి ప్రోమో, దాంట్లో పవన్ కళ్యాణ్ గారి లుక్స్ ఉన్నాయండి. అబ్బబ్బబ్బబ్బా సూపర్ అంతే. చాలా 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 నచ్చింది అయితే ఆ ప్రోమో అయితే నాకు. ఇంకా సాంగ్ ఎలా ఉండబోతుందో అని ఎగ్జైట్మెంట్ అయితే బాగుంది, నాకు చాలా ఎక్కువగా ఉంది. సాంగ్ వచ్చిన తర్వాత ఎలా అనిపించింది అనేది మరోసారి రివ్యూ మాట్లాడుకుందాం. మీరు కూడా ఒకసారి ఆ ప్రోమో చూడండి, చాలా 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 బాగుంది. నాకైతే బాగా నచ్చింది. జై హింద్.